హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel R J R Properties. మీకు రైతుల దగ్గర నుంచే భూములు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సైట్ వచ్చేసి వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అండి. ఆ బిల్డింగ్ ముందే మనకు వరంగల్ హైవే నాలుగు మూలలు ఉంటుందండి. వన్ ఎకర్ సైటు చాలా తక్కువ ధరలో ఉంది. ఇది మార్కెట్ రేటు కంటే చాలా తక్కువలో వస్తుందండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ మనకు రైతు దగ్గర నుంచి అమ్మకానికి వచ్చింది.
Audio Jungle.
Hyderabad Warangal highway నుండి మనకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్. మళ్ళీ విలేజ్ టు విలేజ్ కనెక్టివి కనెక్టివిటీ డాంబర్ రోడ్కి సెకండ్ బిట్. మళ్ళీ ఈ రోడ్ వచ్చేసి మళ్ళీ ఇటు మనకు ఇక్కడ హాస్టల్ ఉంటుంది బాయ్స్ది. ఇది నక్షదారి, మళ్ళీ ఇటు కూడా వేరే ఊరికి వెళ్ళిపోవచ్చు. ఇక అది ఆటోలు పోతున్నాయి కదా, అది village to village connectivity road. మనకు మనకు అక్కడ పెద్ద బిల్డింగ్ కనబడుతుంది కదా, దాని హైవే అన్నది two hundred feet Warangal Hyderabad highway అది. మనకు సైట్ వచ్చేసి ఇగో ఈ కడి నుంచి ఇటండి. ఈ ఓపెన్ ప్లేస్ మొత్తము సాయిల్ మిక్స్డ్ సాయిల్ ఉంటుంది ఇక్కడ. హైదరాబాద్కు హైదరాబాద్కు వరంగల్ హైవేకు నియర్ బై అన్నట్టు. హైదరాబాద్ వరంగల్ హైవేకు నియర్ బై ఈ వన్ ఎకర్ సైటు చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉంది. ఇది మనకు ఎకరానికి వచ్చేసి అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. వన్ ఎకర్ సైటు నాలుగు మూలలు సేమ్. అది కనబడేది హాస్టల్, బాయ్స్ హాస్టల్. ఇదంతా వెంచర్లే ఉన్నాయండి. ఇదంతా వెంచర్ ఈ ఏరియా అంతా. మనకు హైవే వచ్చేసి ఆ బిల్డింగ్, పెద్ద బిల్డింగ్ ముందే హైవే. ఇది విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్, అది అది కనబడుతుంది కదా డాంబర్ రోడ్. ఇది మళ్ళీ నక్షదారి. ఇది కూడా సైట్ అయితే సూపర్ ఉంది. మిక్స్డ్ సాయిల్ స్క్వేర్ ఉంది అన్నట్టు, నాలుగు మూల ఒకే ఒకే విధంగా ఉంటుంది. వన్ ఎకర్ సైట్ కావాలనుకున్న వాళ్ళకు ఇది చాలా బెటర్ అండి.
Audio Jungle.